నిన్ను చూస్తే మేము ఉచ్చబోసుకోవాలి. ఎందుకు పోసుకోవాలి? దళిత ముసుగేసుకున్న ఎమ్మెల్యే ఆయన సగం బీసీ సగం నా మాదిగ జాతి బిడ్డల నువ్వు చిచ్చు పెట్టడం ఇప్పటికైనా బంద్ చేసుకో. నీకు ఉన్నదే రాష్ట్ర స్థాయిలో ఆరు వందల ఏడు వందల చిల్లర ఓట్లు ఉంటాయి. నీ బిడ్డకే ఎంపీ రావాలా? దళిత ద్రోహిగా దళిత దొరగా నువ్వు సోషల్ మీడియాలో గానీ ఎక్కడ గానీ ఉద్యమాలలో గానీ నా దళిత బిడ్డలే పనిచేస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన మీటింగ్ లో నువ్వేం మాట్లాడుతున్నావు? సీనియర్ నాయకుడివి, అనేక పదవులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అనుభవించిన వ్యక్తివి నువ్వు. నీ భాష ఏంది? మాట్లాడే పద్ధతి ఏంది? మనల్ని చూస్తే ఉచ్చబోసుకోవాలి. ఎందుకు పోసుకోవాలి? మా నాయకుడికి కాదని టికెట్ ఇచ్చినా కూడా మాకు వ్యక్తి కాదు వ్యవస్థ ముఖ్యమైన తిరిగి కడుపులో తలబెట్టి మేము ప్రజలతో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినందుకు మీరు కనబడితే మేము ఉచ్చబోసుకోవాలా? ఎవరిని రెచ్చగొడుతున్నావు? ఒకటే మాకు మాకు చిచ్చులు పెట్టి రెచ్చగొట్టే స్పీచ్లు ఇచ్చి కుశలమైన బుద్ధి నీది, కుట్ర రాజకీయ బుద్ధి. నువ్వు మాత్రం గద్దెనెక్కి కూర్చుంటావు. నీకు ఎప్పుడు సీటు లేని నీకు నిద్ర పట్టదు, అధికారం లేని అసలుకే నీకు. ఈ రోజు నా అక్క, నా చెల్లె, నా బిడ్డ, నా ఆడబిడ్డ అని నువ్వు ఇంద్ర పేరు ఈ రోజు ఆమెను తన సొంత ఊరికి ఈ కుట్ర బుద్ధులు మానుకో, పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో. ఏంటి ఆ భాష నువ్వు మాట్లాడేది? ఎవరిని చూస్తే ఎవరు ఉచ్చబోసుకోవాలి? బీఆర్ఎస్ గులాబీ జెండాను చూస్తే నువ్వు ఉచ్చబోసుకోవాలి. ఎవరు గెలిపిస్తే ఈ రోజు నువ్వు అట్లా పోయి ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నావు. నీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ. ఇంకొకసారి ఆ పద ఆ పదాలు నీ నోరు నుండి రాకుండా జాగ్రత్త పడు. నీతి నిజాయితీ ఉంటే టీఆర్ఎస్ లో గెలిచి ఎట్లా కాంగ్రెస్ పోతావు రాజీనామా చేయకుండా? నీకు నిజంగా దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ నువ్వు నీ ఏ పార్టీ నుండి గెలుస్తావో ఆ పార్టీ నుండి గెలు. ఏంటంటే రాష్ట్ర స్థాయిలో కానీ అందులో ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో కానీ మాదిగలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే ముందుగా స్టేషన్ ఘన్పూరే అని ఘంటాపదంగా ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే గతంలో కానీ ఇప్పుడు కానీ ఇప్పుడున్న మీరు అనుకునే దళిత ముసుగేసుకున్న బీసీ బీసీ క్యాప్షన్ ఎమ్మెల్యే ఆయన సగం బీసీ సగం దళిత జాతి పేరు చెప్పుకొని అన్ని ప్రతిఫలాలు ఒక్కటే ఇల్లు, అందులో దళిత ఉపకులాలకు సంబంధించిన బైండ్ల జాతి అని చెప్పుకుంటూ నిజమైన మాదిగ బిడ్డలకు ఎక్కడ కూడా రిజర్వేషన్లు దక్కకుండా కులం పేరు చెప్పుకొని ఒక్కటే ప్రతిఫలం పొందుతున్నాడు. నిజంగా మాదిగల మీద kadiyam srihari గారికి ఏ కోసానైనా ప్రేమ ఉంటే గతంలో ఆయనతో ఉన్న మాజీ జడ్పీటీసీలు కావచ్చు, మాదిగా మాజీ ఎంపీపీలు కావచ్చు, ఈరోజు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, నీ స్థితిగతి ఈరోజు ఎట్లా ఉందో ఆత్మ పరిశీలన చేసుకొని నువ్వు నా మాదిగ జాతి బిడ్డల నువ్వు చిచ్చు పెట్టడం ఇప్పటికైనా బంద్ చేసుకో. నీకు ఎక్కడ నిజమైన దళితుల మీద ప్రేమ ఉండి నువ్వు ఏ ఒక్క దళిత నాయకుడిని నీ నీ సెకండ్ క్యాడర్గా లీడర్గా తయారు చేసావో ఆత్మ పరిశీలన చేసుకో. నీకు నిజంగా దళిత దళితుల మీద నమ్మకం ఉంటే నువ్వు నీవు నీ మీకు ఉన్నదే రాష్ట్ర స్థాయిలో ఆరు వందల ఏడు వందల చిల్లర ఓట్లు ఉంటాయి. అందులో స్టేషన్ ఘన్పూర్లో రెండు వందల రెండు వందల మూడు వందల ఓట్లు ఉంటాయి.
ఆ ఆ విభజన ప్రజా విభజన ప్రకారమైన నీ బిడ్డకే ఎంపీ రావాలా? నువ్వు నిజంగా దళిత జాతికి న్యాయం చేయగలుగుకుంటే ఓ దళిత జాతి బిడ్డకు ఎంపీ ఇచ్చి నువ్వు గెలిపించవచ్చు కదా. అది నిజమైన దళిత జాతి మీద ఉన్న నీకు ప్రేమ. ఈ రోజు దళిత దళిత ద్రోహిగా, దళిత దొరగా నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేరు నీది అంతా ఇంత కాదు. ఈ రోజు నువ్వు దళిత జాతి ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా రావడానికి కొంచెమైనా ఆత్మ పరిశీలన చేసుకోను. నీకు నిజంగా దళిత దళితుల మీద ప్రేమ ఉంటే ఈ నియోజకవర్గంలో జనరల్లో నా దళిత జాతి అధికారికంగా ఏమంటారు పార్టీలకు అతీతంగా రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు నువ్వు ఎంపీపీ జడ్పీటీసీ దళిత బిడ్డలకి ఇచ్చి గెలిపించుకొని అప్పుడు నిరూపించుకొని నువ్వు దళిత బిడ్డవని. ఏ రకంగా నువ్వు దళిత జాతి పేరు చెప్పుకొని మా పిల్లల్ని ఈరోజు సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ ఉద్యమాలలో కానీ నా దళిత బిడ్డలే పనిచేస్తుంటారు. నువ్వు మొన్న నీ మీటింగ్లో కాంగ్రెస్ మీటింగ్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన మీటింగ్లో నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక సీనియర్ నాయకుడివి, అనేక పదవులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుభవించిన వ్యక్తివి, నువ్వు అనేక సార్లు ఎమ్మెల్యే గెలిచిన మనిషివి. నీ భాష ఏంది? నీ భాష, నీ మా మాట్లాడే పద్ధతి ఏంది? నిన్ను చూస్తే మేము ఉచ్చబోసుకోవాలి. ఎందుకు పోసుకోవాలి సార్? మేమేమో నాయకులను చూస్తే ఏ పార్టీ నాయకులైనా సరే మాకంటే వయసులో పెద్దోళ్ళు ఉంటే మేము నమస్తే పెట్టాలని మాత్రమే మాకు తెలుసు. కానీ నువ్వు కొత్తగా నువ్వేం చెప్తున్నావు అంటే మనల్ని చూస్తే ఉచ్చబోసుకోవాలి. ఎందుకు పోసుకోవాలి? చాలా కష్టపడి నీకు మా నాయకుడికి కాదని టికెట్ ఇచ్చినా కూడా మాకు వ్యక్తి కాదు వ్యవస్థ ముఖ్యమైన మా టీఆర్ఎస్ పార్టీ పార్టీ జెండా మీద నీకు కారు గుర్తుకు ఇంటింటికి తిరిగి కడుపులో తల పెట్టి మేము ప్రజలతో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినందుకు మీరు కనబడితే మేము ఉచ్చబోసుకోవాలా? ఎవరిని రెచ్చగొడుతున్నావు? మేము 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 కొట్టుకొని చేస్తే అక్కడున్న ఆ పార్టీలో ఉన్న దళిత బిడ్డలు కూడా దళిత బిడ్డలే. ఏ పార్టీలో కూడా జాతి మాత్రం ఒకటే. మాకు మాకు చిచ్చులు పెట్టి రెచ్చగొట్టే రెచ్చగొట్టే స్పీచ్లు ఇచ్చి నువ్వు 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 మమ్మల్ని విభజించి పాలించనే ధోరణిలో నువ్వు ఫస్ట్ నుండి కూడా నీ బుద్ధి అదే కుశలమైన బుద్ధి నీది, కుట్ర రాజకీయ బుద్ధి. మా దాంట్లో మాకే మా దాంట్లో మాకు వెన్నుపోటు పెడిచి నువ్వు మాత్రం గద్దెనెక్కి కూర్చుంటావు. నీకు ఎప్పుడు సీటు లేనిది నీకు నిద్ర పట్టదు, అధికారం లేనిది అసలుకే నీకు మింగుడు పడదు. ఈ రోజు నా అక్క, నా చెల్లె, నా బిడ్డ, నా ఆడబిడ్డ అని నువ్వు ఇంద్ర పేరు ఎలక్షన్లలో నేను మంచి పదవి, నేను నా బిడ్డ ఎంపీగా గెలవగానే నేను మంచి పదవి నేను ఎవరు రేవంత్ రెడ్డి తోటి ఉన్న కొట్లాడి నువ్వు ఇస్తాను. ఈ రోజు ఆమెను తన సొంత ఊరికి, నీది పర్వతగిరి, అక్కడ నుండి వచ్చి నువ్వు రాజకీయాలు చేయొచ్చు, కానీ తన సొంత అత్తగారి ఇల్లు స్టేషన్ ఘన్పూర్లో ఆమెను రానియకుండా చేసినావు. ఆత్మ పరిశీలన చేసుకో ఇప్పటికైనా.
చెప్పనా? చెప్పు.
ఇది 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 లాస్ట్ లాస్ట్ కావచ్చు నీ రాజకీయ జీవితం.
కొంచెం బయట ఉన్నాను నేను, తర్వాత చేస్తా.
కేవలం నీ బిడ్డ కోసం మా టీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వీటు. ఇప్పుడు నా దళిత జాతిలో నువ్వు ఆ విభజించి పాలించమన్నట్టు చేస్తున్నావు. ఈ కుట్ర బుద్ధులు మానుకో, పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో.
ఎవరికి
తల నెరిసిన రాజకీయ నాయకుడు నువ్వు.
ఎవరికి?
ఏంటి ఆ భాష నువ్వు మాట్లాడేది? ఎవరిని చూస్తే ఎవరు ఉచ్చబోసుకోవాలి?
ఉమ్, ఉమ్.
బీఆర్ఎస్ గులాబీ జెండాను చూస్తే నువ్వు ఉచ్చబోసుకోవాలి. ఎవరు గెలిపిస్తే ఈ రోజు నువ్వు అట్లా పోయి ఎమ్మెల్యేగా చెలామణి అవుతున్నావు. నీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ.
వానికేం తెలుసు?
ఇంకొకసారి ఆ పద ఆ పదాలు నీ నోరు నుండి రాకుండా జాగ్రత్త పడు. నీతి నిజాయితీ గురించి మాట్లాడే మాటలను, నీతి నిజాయితీ ఉంటే టీఆర్ఎస్ లో గెలిచి ఎట్లా కాంగ్రెస్ పోతావు రాజీనామా చేయకుండా?
నేను చేస్తా, ఫోన్ చేస్తా.
మేము మీ మీ కడుపులో పుట్టిన బిడ్డల సొంటలం, మేము విమర్శించేదాకా చూస్తావు నువ్వు.
సరే సరే
ఇదా నీ రాజకీయం ఇచ్చిన అనుభవం నీకు. నీకు నిజంగా దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ నువ్వు నీ ఏ పార్టీ నుండి గెలుస్తావో ఆ పార్టీ నుండి గెలు, అప్పుడు మీకు దండేసి దండం పెడతాం.
సరే.
కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడి నా జాతి బిడ్డలను బలి చేయకు, మాకు మాకు కొట్లాటలు పెట్టకు. నువ్వు అసలు మాదిగ కులానికి చేసింది ఏం లేదు, గతంలో చేసింది నువ్వు మినిస్టర్ ఉన్నప్పుడు చేసింది ఏం లేదు, ఎమ్మెల్యే ఉండి ఇప్పుడు నువ్వు చేసింది ఏం లేదు. అభివృద్ధి కోసం రాజీనామా చేసిన ఏం చేసినావు లింగాల గన్పూర్కి? నువ్వు రాజీనామా చేయకుండా ఆ పార్టీ మారి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల నుండి ఎక్కడ తట్టమట్టి తీసినావు? ఏం చేసినావు నువ్వు? పుట్టిగా మాటలతోటి కాదు, ఈ రోజులల్లో ప్రజలు నువ్వు చెప్పిందల్లా నమ్మే ఎందుకంటే కాలం కాదు. ప్రతి దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నువ్వు మాదిగ జాతికి అసలు నాయకుడివే కాదు, నువ్వు మాదిగ జాతికి చేసింది ఏం లేదు. మా మా మమ్మల్ని ఉపయోగించుకొని నువ్వు గద్దెనెక్కినావు తప్ప నువ్వు చేసింది లేదు, ఏం లేదు. దయచేసి రేపు నిజమైన మాదిగ బిడ్డలు, నిజమైన మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ మాదిగ జాతి బిడ్డలు కావచ్చు, నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ వాళ్ళు దీన్ని అవాయిడ్ చేసి మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకొని మనము రాజకీయంగా ఎదగాలి తప్ప ఆయన చేసింది ఏం లేదు. రేపటి సభకు నిజమైన మాదిగ బిడ్డలు రావద్దని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.